నాయకుడంటే ఎలా ఉండాలో తెలిసుండాలి. ఆన్ the field అయినా ఆఫ్ the field అయినా పరిస్థితులకు తగ్గట్లు వ్యవహరించాలి. ఈ విషయంలో team India T20 captain Suryakumar Yadav తన ప్రత్యేకతను నిలబెట్టుకుంటున్నాడు. పాకిస్తాన్తో మ్యాచ్ తర్వాత ఆ జట్టు ఆటగాళ్లతో కరచాలనం చేయకుండా పహల్గామ్ ఉగ్రదాడికి సరైన నిరసన తెలపడం అందరి ప్రశంసలు అందుకుంది. అదేవిధంగా అదే సూర్యకుమార్ యాదవ్ పసికున ఓమన్తో మ్యాచ్లో పూర్తి విభిన్నంగా కనిపించాడు. టాస్ సమయంలో ఓమన్ కెప్టెన్తో ఉత్సాహంగా మాట్లాడాడు. మ్యాచ్ తర్వాత ఆ జట్టు ప్లేయర్స్ను ప్రత్యేకంగా అభినందించాడు. ఓమన్ జట్టు ఆటగాళ్లందరూ సూర్యకుమార్ యాదవ్ను చుట్టుముట్టి క్రికెట్ మెలకువలు తెలుసుకున్నారు. సూర్యకుమార్ యాదవ్ వారికి టీ20 క్రికెట్లో ఎలా ఉండాలి, ఎలాంటి ప్రణాళికలు ఉండాలి వంటి విషయాలపై సలహాలు, సూచనలు ఇచ్చాడు. సూర్యకుమార్ యాదవ్ మాటలు విన్న అనంతరం ఓమన్ ఆటగాళ్లందరూ చప్పట్లు కొట్టి ఆ తర్వాత ఆయనతో ఫోటోలు దిగడానికి వరుసలో నిలబడ్డారు. దీనిపై ఓమన్ కెప్టెన్ జతీందర్ సింగ్ తన ఆనందాన్ని పరుచుకున్నాడు. సూర్యకుమార్ వచ్చి తమ ఆటగాళ్లతో మాట్లాడడం చాలా ఆనందంగా ఉందన్నాడు. టీ20 క్రికెట్లో ఎలా ఆడాలి అనే దానిపై సలహాలు ఇచ్చారని సూర్యాభాయ్కి thanks చెప్పాడు. అదే సమయంలో ఓమన్ కెప్టెన్ జతీందర్ సింగ్ బీసీసీఐకి వినూత్న విజ్ఞప్తి చేశాడు. తమ జట్టుకు భారత జాతీయ క్రికెట్ అకాడమీలో శిక్షణ పొందే అవకాశం కల్పించాలని కోరాడు. భారత్ ముందుకు వచ్చి తమను ఎన్సీఏలో శిక్షణ పొందే అవకాశం కల్పిస్తే చాలా సహాయపడుతుందన్నాడు. అక్కడ తమ నైపుణ్యాలను, మానసిక సంసిద్ధతను, ఫిట్నెస్ను మెరుగుపరుచుకోగలమని చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా అక్కడి క్లబ్, రంజీ జట్లతో ఎన్నో టీ20 మ్యాచ్లు ఆడే అవకాశం లభిస్తుందని, అది ఖచ్చితంగా తాము మెరుగైన ఆటగాళ్లుగా ఎదగడానికి సహాయపడుతుందని అభిప్రాయపడ్డాడు.